కొనసాగిస్తాం, కొనసాగిస్తాం వాజ్పేయి గారి ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం వాజ్పేయి గారి ఆశయాలను.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
ఈ 100వ జయంతిని దేశమంతా కూడా ఈరోజు అత్యంత వైభవంగా జరుపుకుంటున్నారు. ఆ మహానాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి జన్మదినాన్ని ఈరోజు దేశ ప్రజలందరూ కూడా ఆనందంగా జరుపుకుంటున్న ఈ శుభ తరుణంలో ఇక్కడ మన ప్రసాదు శ్రీనివాసులు అన్న ఆధ్వర్యంలో పెంచలయ్య గారి సహకారంతో ఈ సేవా కార్యక్రమాన్ని చేయడం చాలా అభినందనీయం. దానిలో పాల్గొనడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఏదైతే అంత్యోదయ చెప్పారో ఆ అంత్యోదయకు నిదర్శనంగా ఈరోజు ఇక్కడ ఈ సేవా కార్యక్రమం నిర్వహించబడింది. కాబట్టి ఇది ఎంతైనా హర్షణీయం.
భారతరత్న భరతమాత ముద్దుబిడ్డ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి కార్యక్రమం వెంకటేశ్వరపురంలో గిరిజన మోర్చా నాయకులు చచ్చాల ప్రసాద్, పోట్లూరు శ్రీనివాసులు గారి యొక్క ఆధ్వర్యంలో మా జిల్లా ఉపాధ్యక్షులు పెంచలయ్య గారి యొక్క సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి గిరిజన సోదరి సోదరీమణులకు బట్టల పంపిణీ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. చాలా సంతోషం. ఒక మహానాయకుడి యొక్క జయంతి కార్యక్రమాన్ని సేవా కార్యక్రమంగా జరపడం చాలా సంతోషం. ఒక స్వర్ణ చతుర్భుజి అనేటువంటి పథకం ద్వారా సుమారుగా 60,000 కోట్ల రూపాయలతో వారు ఈ భారతదేశంలో ఒక సువర్ణ అధ్యాయానికి వారు దారితీశారు. ఒక మంచి ఉద్దేశంతో రహదారుల యొక్క నిర్మాణాన్ని చేపట్టి ఇవాళ రహదారి వ్యవస్థ సరిగా ఉంటేనే అభివృద్ధి జరుగుతుందని చెప్పి వారు ఆకాంక్షించి ఆ యొక్క రోడ్ల కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు.
నా పేరు పోట్లూరు శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా నెల్లూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ప్రియతమ ప్రధాని, మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి శతదినోత్సవ వేడుకలు చర్చల ప్రసాద్ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో జరగడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా పేద ప్రజలైనటువంటి గిరిజనులకి, మహిళలకు చీర జాకెట్లు, మగవారికి దుప్పట్లు ఈ సందర్భంగా వాళ్ళకి పంపిణీ చేశాము. ఈ కార్యక్రమంలో ఈ ఆర్థిక సహాయం అందించినటువంటి పెంచయ్య గారికి, అదేవిధంగా మారుబోలు శ్రీనివాసరావు గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.